karthika masam లో ప్రతిరోజు ఈవినింగ్ అయితే చాలా హడావిడిగా ఉంటుంది. నేనైతే 5 నుంచే స్టార్ట్ చేసేస్తాను పని అంతాని. ఎందుకంటే సంధ్యా సమయంలో దీపం పెట్టుకోవాలి కదండి. ఇంకా మొత్తం అంతా క్లీనింగ్ చేసేసుకుని దీపారాధన అయితే చేసేసుకున్నాను. ప్రతిరోజు karthika masam లో విభూది అయితే బొట్టు మార్నింగ్ ఈవినింగ్ కూడా పెట్టుకుంటాను. పిల్లలకి మా హస్బెండ్కి కూడా పెడతాను. నేను ప్రతిరోజు విభూతితో అయితే శివయ్యకి అభిషేకం చేసుకుంటానండి. అలాగే బయట దీపాల కోసం అయితే 3 దీపాలు పెట్టేసి ఒత్తులేసి దీపారాధన చేసుకున్నాను. అక్కడే వెలిగించేసి పట్టుకొస్తాను. మామూలుగా అయితే తులసమ్మకి అయితే బయట దీపారాధన చేసుకుంటాను మార్నింగ్ టైము. నైట్ టైం అయితే అక్కడే 3 దీపాలు వెలిగించేసి బయటకు తెచ్చుకుంటాను. ఇంకా తులసమ్మకి అయితే దీపం పెట్టేసి అక్కడైతే అగరత్తులు వెలిగించేసి గుమ్మాలో కూడా దీపాలు అవి పెట్టేసుకున్నాను. ఎలా ఉంది చెప్పండి. నేను వేసుకునే ముగ్గులు సింపుల్ సింపుల్గా ఉంటాయండి, పెద్ద అందంగా ఉండవు. ముగ్గులు అయితే పెద్ద ఏమి రావండి, డిజైన్స్ అలా అలా పెట్టేస్తాను, పెద్ద అందంగా ఏమి ఉండవు, ఏదో అలా ఉంటాయన్నమాట. ఇంకా మనీ ప్లాంట్ అయితే మొన్న బాటిల్ ఒకటి కట్ చేసి ఇలా అయితే పెట్టుకున్నానండి. వాటర్ అయితే 4 డేస్ కల్లా మార్చుకుంటే కనుక మనీ ప్లాంట్ మంచి గ్రోయింగ్ ఉంటుంది. ఇదైతే చాలా రోజులు అయిందండి పెట్టి, పైకి ఎదిగింది. కాకపోతే పైకి పెట్టడానికి లేదని చెప్పేసి కట్ చేసేసి దాంట్లో దీంట్లో కలిపేశాను. ఇంక ఈ రోజు అయితే డిన్నర్కి అయితే బెండకాయ ఫ్రై పెట్టేసి రైస్ అయితే వండేస్తున్నాను. బెండకాయలు అయితే కట్ చేసేసాను అనమాట. బెండకాయ ఫ్రైలో పల్లీలు అన్నీ వేసుకుని పెడతాను, పిల్లలు అయితే తింటారని. ఇంకా మా పాపకైతే పన్ను ఊడిపోయిందంటండి, 7 years అనమాట. అప్పుడు పన్ను ఊడిపోయిందంటే ఎంత చిన్నగా ఎంత అందంగా ఉందో చూడండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే subscribe. Bye bye.